రామాయణాన్ని ఎవరు రాశారు అని అడిగితే మనందరం వాల్మీకి అని చెబుతాం. కానీ మీకు తెలుసా, ఆయనకంటే ముందే ఒకరు రామాయణాన్ని రాశారు. అవును, ఆయనే మన ఆంజనేయుడు. శ్రీరాముడి కథను హనుమంతుడు తన గోళ్లతో హిమాలయ పర్వతాలపై శిలల రూపంలో చెక్కాడు. దాని పేరే hanuman ramayana. వాల్మీకి మహర్షి తను రాసిన రామాయణాన్ని హనుమంతునికి చూపించడానికి వెళ్ళినప్పుడు అక్కడ హనుమంతుడు రాసిన కావ్యాన్ని చూసి నివ్వెరపోయాడు. దాని గొప్పతనం ముందు తన రచన నిలవదని బాధపడ్డాడు. ఆ భక్తుడి బాధను చూడలేని హనుమంతుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తను రాసిన ఆ అద్భుతమైన కావ్యాన్ని పగలగొట్టి సముద్రంలో కలిపేశాడు. తన కీర్తి కంటే మరో రామభక్తుని ఆనందమే ముఖ్యమని చాటిచెప్పాడు. ఇది హనుమంతుని నిస్వార్థ భక్తికి, అసమానమైన వినయానికి నిలువుటద్దం. జై బజరంగబలి, జై శ్రీరామ్!